నిజానికి ఇక్కడ జరుగుతున్న కొన్ని పరిణామాలు హాస్యాస్పదంగా రకరకాలుగా అనిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. భారతదేశ వ్యాప్తంగా భారత్ పాక్ మధ్య యుద్ధం కొనసాగుతుంది. కానీ తెలంగాణలో అందాల పోటీలు కొనసాగుతున్నాయి. ఈ అందాల పోటీల మీద విపక్ష పార్టీలు ఒక రకంగా స్పందిస్తుంటే అధికార పార్టీకి సంబంధించి మరోలా స్పందిస్తున్న తరుణాన్ని మనం చూస్తున్నాం. గత 10 సంవత్సరాల కాలంలో జరిగిన పరిపాలన మనం చూసాం. కేవలం ఇక్కడ 17 నెలల కాలంలో జరుగుతున్న పరిపాలన మనం చూసాం. రేపు జరగబోయే పరిపాలన మరి భారతీయ జనతా పార్టీ చేతిలో ఉంటుందా, మరొకసారి కాంగ్రెస్ పార్టీ చేతిలోకి వెళ్తుందా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ చేతిలోకి వెళ్తుందా అనేది పెద్ద క్వశ్చన్ మార్కుగా మారే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది. అయితే ఇక్కడ ఒక 3 అంశాలను తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ప్రభుత్వం వర్సెస్ విపక్షం, ఎవరు బెటరు, ఎవరు కీడు, ఎవరు చేటు, ఎవరు మంచి, ఈ అంశాలన్నింటినీ కూడా నేను చర్చించే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. నిజంగా ఇప్పటి వరకు YRTV ప్రయాణానికి సంబంధించి మనం చాలా వరకు కూడా సక్సెస్ఫుల్గా నడిపించాం. ఎందుకంటే విపక్షంలో ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో అప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తన యొక్క తప్పిదాలను ఎత్తి చూపడంలో నెంబర్ 1గా నిలిచాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ తప్పులను ఎత్తి చూపడంలో నెంబర్ 1 ఉన్నాం. దాంట్లో ఎలాంటి డౌటు లేదు. ఇక్కడ ఎలాంటి ముసుగు వేసుకోలేదు, ముసుగు తొలగిపోలేదు. మనం చాలా క్లారిటీగా ప్రజల పక్షాన్ని నిల్చున్నాం అనేది వాదన చాలా స్పష్టంగా కనబడుతుంది. అయితే ప్రభుత్వం ఎప్పుడైనా తన తప్పిదాలను వివరించే క్రమంలో, అంటే ప్రభుత్వం చేస్తున్న తప్పులను చెప్తున్న తరుణంలో ప్రభుత్వం యొక్క తన యొక్క తప్పులను సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తే ఎలాంటి సమస్య కూడా ఉండదు. కానీ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆ తప్పులను ఎత్తి చూపిస్తున్న తరుణంలో తప్పులను పట్టించుకోకుండా మరో తప్పు చేస్తే అప్పుడు ప్రశ్నార్థకంగా ప్రభుత్వం యొక్క పరిపాలన మారిపోతుంది. సో ప్రస్తుతం తెలంగాణలో జరిగిన పరిణామం ఇదేనండి, వాస్తవానికి జరిగిన పరిణామం ఇదే. అయితే నిన్నట్టుండి ఒక అంశం ఏంది అంటే ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతుంది. ఒకసారికి ఇది చూడుర్రి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కేపీ వివేకానందకు సంబంధించి ఒక అంశాన్ని ప్రధానంగా వీరు చర్చించారు. సరే, వీరు చర్చించారు కదా, దీని గురించి నేను చాలా లోతుగా క్లారిటీగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. రాష్ట్రం పిచ్చోడి చేతిలో రాయిలా మారింది. తెలంగాణ రాష్ట్రం అనేది పిచ్చోడి చేతిలో రాయిలా మారింది. నిజానికి ఒకసారి మనం చర్చిద్దాం. పిచ్చోళ్ళు ఎక్కడ ఉంటారండి? ఎర్రగడ్డ హాస్పిటల్లో ఉంటారు, లేదా రోడ్లపై ఉంటారు, లేదా ఏదైనా అనాథాశ్రమంలో వాళ్ళని పూర్తి స్థాయిలో కూడా బాగు చేయడానికి రకరకాలుగా ఉంటారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యిండు అంటే అది ఒక సాధారణ స్థాయి నుండి అసాధారణమైన స్థాయికి చేరుకున్నాడు అంటే తను పూర్తి స్థాయిలో ఎంత సక్సెస్ఫుల్ అయితే అంత స్థాయిలోకి వెళ్తారు. నెంబర్ 1 ప్రశ్న. నెంబర్ 2 ఏంది అంటే రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఏదైతే ఉందో పరిపాలన